ఈయన కళ్ళు అగ్ని జ్వాలలు ఏ విధముగా అయితే ఉన్నాయో ఆ విధముగా అగ్ని జ్వాలల వలె ఉన్నవి. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడినటువంటి మెరయుచున్నటువంటి బంగారముతో సమానమై ఉన్నది. మనము బంగారమును తీసి కొలుములో పుటము వేసినప్పుడు, కాల్చినప్పుడు అది తన రూపాంతరము చెందబడినదై మెరుస్తూ ఉండిన రీతిగా ఆయన పాదములు ఆ విధమైన బంగారముతో సమానమై ఉన్నవి. ఆయన యొక్క కంఠస్వరము విస్తారమైన జల ప్రవాహముల ధ్వని మీరు విని ఉన్నారా? ఆ యొక్క విస్తారమైన జల ప్రవాహముల ధ్వని ఏ విధముగా అయితే ఉన్నదో, ఆ యొక్క శబ్దము ఏ విధముగా అయితే ఉన్నవో ఆయన కంఠస్వరము ఆ విధముగా ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా,